Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన healthy breakfast recipe carrot cabbage omelette. బ్రేక్ఫాస్ట్కి eggs తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ రెసిపీ అవుతుంది. చాలా సింపుల్, ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్సే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. 10 నిమిషాల్లో ఈజీగా చేసుకునే టేస్టీ రెసిపీ అండి. ఎప్పుడూ తినేటువంటి ఇడ్లీ, దోశ, ఉప్మా కామన్ కదా. కొత్తగా నచ్చేలా ఉండాలి బ్రేక్ఫాస్ట్ అని అనుకున్నప్పుడు తప్పక ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీ కోసం మిక్సింగ్ బౌల్లో సన్నగా తరిగిన క్యాబేజీ, క్యారెట్, ఆనియన్స్, ముందుగానే సపరేట్ చేసిన ఎగ్ వైట్, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసి ఆమ్లెట్ వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా మధ్యలో ఇలా హోల్ చేసి అందులోనే సపరేట్ చేసిన ఎల్లో ఎగ్ వేసి బాగా కాలనివ్వాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే ఇందులోని వెజ్జెస్ అన్నీ బాగా వేగుతాయి. అప్పుడే ఆమ్లెట్ టేస్టీగా ఉంటుంది. లేదు అంటే కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కాలాక పక్కకు తీసేసుకోవాలి. ఇలాగే మిగతా ఆమ్లెట్స్ కూడా చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాము. చూడండి, వెజ్జెస్ అన్నీ బాగా కుక్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఈ ఆమ్లెట్ని కట్ చేసి చూస్తే సాఫ్ట్గా, ఫ్లఫీగా భలే ఉంది కదండి. ఏ రెసిపీ చేసినా ఇలా హెల్తీగా ఏవో ఒక వెజిటేబుల్స్ వేసి చేస్తూ ఉంటాము. ఇలా చేసుకుంటే టేస్టీగా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. హెల్త్కి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. మరి మీరు కూడా ఈసారి ఎప్పుడైనా ఆమ్లెట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా ఇంట్లోనే సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఖచ్చితంగా లైక్ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.